హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి వాహనదారులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం, ఇక ఎలాంటి వాహనాలు టోల్ ట్యాక్స్ కట్టనక్కరలేదు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆ వాహనాలు టోల్ ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇక రోడ్లపై టోల్ ట్యాక్స్ విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ కొత్త నిబంధనలను తీసుకొచ్చింది. ఇక దీని ద్వారా వాహన డ్రైవర్లు టోల్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేకుండా పోతుంది. ఇక అది ఎలాగో ఒక్కసారి తెలుసుకుందాము. ప్రస్తుతం గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఉపయోగించే ప్రైవేటు వాహన డ్రైవర్లు టోల్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ డ్రైవర్లు ఇరవై కిలోమీటర్ల పరిధిలో మాత్రమే టోల్ రోడ్లు ఉపయోగిస్తే వారు ఎటువంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం నూతన నిబంధనల ప్రకారం జిఎన్ఎస్ఎస్ వ్యవస్థను ఉపయోగించే ప్రైవేటు వాహనాల డ్రైవర్లు ఇరవై కిలోమీటర్ల వరకు రోజువారీ ప్రయాణాలను ఎటువంటి టోల్ ట్యాక్స్ చెల్లించే పని లేదు. కానీ ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ ప్రయాణం చేస్తే మాత్రం మొత్తం దూరం ఆధారంగా టోల్ చెల్లించాల్సి ఉంటుంది. ఈ నిబంధన దేశవ్యాప్తంగా అమలు కానుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఫాస్టాగ్తో పాటు G N S S global navigation satellite system ఆధారంగా టోల్ ట్యాక్స్ విధానాన్ని అమలు చేయాలని ప్రణాళికలు రూపొందించింది. అయితే ఈ విధానంకు కొన్ని రాష్ట్రాలను ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయనుంది. ఇది ప్రస్తుతం కర్ణాటకలోని బెంగళూరు మైసూరు జాతీయ రహదారి, హర్యానాలోని పానిపట్టు హిసారి జాతీయ రహదారిలో దీనిని పైలట్ ప్రాజెక్టుగా చేపడుతున్నారు. ఈ పైలట్ ప్రాజెక్టు విజయవంతమైతే దేశంలోని అన్ని జాతీయ రహదారులపై ఈ విధానాన్ని అమలు చేయనున్నారు. ఇక వాటి వల్ల ఇరవై కిలోమీటర్ల లోపు ప్రయాణం చేసేవారికి టోల్ ట్యాక్స్ ఊరట కలగనుంది.